Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం వైఎస్ఆర్సీపీ బీసీ సెల్ అధ్యక్షుడిగా ఎన్నిక కాబడిన బోడబండ్ల ముగిలేశ్వర్ను తమ స్వగ్రాహం బోడబండ్లలో తమ అభిమానులు, తమ గ్రామస్తులు, బంధుమిత్రులు దుస్సాలువాతో, గజమాలతో ఘనంగా సన్మానించడం నాకు సంతోషంగా ఉందని, మా గ్రామస్తులకు ఎల్లప్పుడూ కృతజ్ఞతుడై ఉంటానని బీసీసీఎల్ అధ్యక్షులు మొగిలీశ్వర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నిర్మలా మొగిలేశ్వర, ఎంపీటీసీ హరిబాబు, నాయకులు త్యాగాలరాజు నాయకులు త్యాగరాజులు పి హరిబాబు, పి మొగిలేశ్వర్, గోపీనాయుడు, నరేష్, చిరంజీవి, మురళి, పూర్ణచంద్ర, వైయస్సార్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.